ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెల చివరి వారంలో మీనరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇద్దరు స్త్రీల కారణంగా మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఊహించని శుభవార్త రాబోతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశికి సంబంధించినటువంటి వారు అనగా పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో 12వ రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే చూస్తారండి. పెద్దల సూచనలు పాటించి ముందుకు సాగడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఆర్థికంగా లాభాలు పొందుతారు. సమయానుకూలంగా వ్యవహరిస్తే విజయవంతులు అవుతారు. హనుమాన్ ఆరాధన మీకు శ్రేయస్కరం. మంచి బుద్ధి బలంతో పనులను ప్రారంభించండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తే మంచి జరుగుతుంది. ఉద్యోగ ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఎటువంటి నూతన ప్రయత్నాలు కూడా చేయకూడదు. ఆర్థికపరమైన విషయాలు అయితే అనుకూలంగానే ఉన్నాయి. మీ నిరంతర సాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు కోరుకున్న జీవితం అయితే మీకు దక్కుతుంది. మీరు కలలో కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే ఈ సమయంలో పూర్తిగా చూడబోతూ ఉన్నారు.
అన్ని విధాలుగా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. కానీ కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీనరాశి ఉద్యోగస్తులకి ఈ సమయం మధ్యస్థంగా ఉంటుంది. ఈ ఏడాది మధ్యమ ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్త పడడం మేలు. ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించి ప్రశాంతత లేకుండా చేసే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇటువంటి విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు అయితే పూర్తిగా పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే చూస్తారు. ఈ సమయం అత్యంత ఊరటనిచ్చే అంశంగా చెప్పవచ్చు. మీ కుటుంబ జీవితం మరియు రాశి అధిపతి సుఖ స్థానాధిపతి అయినటువంటి గురువు నాలుగు ఇంట్లు ఉండడం చేత మీకు హంసయోగం ఏర్పడుతుంది. ఇది ఒక అద్భుతమైన యోగము. కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లిగారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. మీ సమస్యల నుండి మీరు సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో కూడా చాలా అభివృద్ధి సాధిస్తారు. పిల్లలు విద్యలో రాణించే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే కొంచెం నెమ్మదిగా సాగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శని ప్రభావం కారణంగా ప్రతి పనిలో కూడా జాప్యం జరగవచ్చు. మరియు రాహు ప్రభావం వలన ఊహించిన ఖర్చులు ఉంటాయి. లాభాలు ఆశించిన స్థాయిలో ఉండలేవు. వ్యాపార విస్తరణ లేదా కొత్త పెట్టుబడులకు ఇది ఎంత మాత్రము కూడా అనుకూలమైతే కాదండి. అయితే కుటుంబ సభ్యుల మద్దతుతోనో లేదా రియల్ ఎస్టేట్ సంబంధిత పనుల ద్వారానో కొంతవరకు కూడా మీరు లాభాలు కలిగి ఉండవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. ఐదవ ఇంట్లో బుధుడు మరియు ఐదవ ఇంటిపైన గురువు దృష్టి ఉండడం చేత మీ గ్రహణ శక్తి చాలా బాగుంటుంది. రాశిలో ఉన్న శని ప్రభావం కారణంగా బద్ధకం, చదువుపైన అశ్రద్ధ మరియు ఏకాగ్రత లోపించుకోవడం వంటివి కూడా జరగవచ్చు. ఈ సమయంలో మొదటి భాగంలో ఆరవ ఇంటి అధిపతి సూర్యుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత కొన్ని అడ్డంకులు చాలా రావచ్చు. మీ యొక్క బద్ధకాన్ని విడిచిపెట్టి పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే గురువు అనుగ్రహం కారణంగా మీరు చక్కటి విజయం సాధించే అవకాశాలు కూడా మీకు ఈ సమయంలో మీ జీవితంలో పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలి. ఈ రాశి వారు ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం ఏమాత్రము చేత కాదని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశికి సంబంధించినటువంటి వారి చేతులు, పాదాలు పౌష్టికాహారంగా ఉంటాయి. మెత్తని తల వెంట్రుకలను అయితే వీరు ఈ రాశి వారు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా అతివేగంగా చేయడం వల్ల వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి, ఒడిదుడుకులు. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళలపైన, సాహిత్య రంగాల్లో కూడా మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.